హాయ్ అండి, welcome to my channel. ఈరోజు శనగపిండి జంతికలు చేస్తున్నానండి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను. ఎందుకంటే జంతికలు బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయని మెజర్మెంటు సేమ్ తీసుకున్నాను అన్నమాట. కొద్దిగా ఒక స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ డాల్డా తీసుకున్నానండి. బాగా కలుపుకుందాం. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదండి, స్కూల్ లేక ఏదో ఒకటి చేయి మమ్మీ అని ఇలా కలిపానండి పిండిని. జంతికలు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసాను. జంతిక కుడకండి, జంతికలు ఒత్తుకున్నాను. చిన్న చిన్నగా ట్రై చేస్తాను కానీ మళ్ళీ తర్వాత పెద్ద వేసాను. నాకు జంతిక కుడక ఎందుకు అంతగా పని చేయలేదండి. తర్వాత మళ్ళీ ఇలా పెద్దగా వేసాను అన్నమాట. చిన్న చిన్నవి బాగా రాలేదని పెద్దగా వేసాను. అయిపోయినాయండి జంతికలు. ఎలా వచ్చినాయో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Okay, thank you for watching. Bye.